కార్చగలను కడలెడు కన్నీళ్ళైనా అంగలార్చగలను అమ్మకై ఎన్నేళ్ళైనా. కార్చగలను కడలెడు కన్నీళ్ళైనా అంగలార్చగలను అమ్మకై ఎన్నేళ్ళైనా. అమ్మను నాకిమ్మను కిమ్మనక ఏ దేవుడినైనా, అమ్మను నాకిమ్మను కిమ్మనక ఏ దేవుడినైనా. జన్మనే దారబోసెదా అమ్మ ప్రేగుముడి కిప్పటికిప్పుడైనా. జన్మనే ధారబోసెదా అమ్మ ప్రేగుముడి కిప్పటికిప్పుడైనా. మరలి రావే నను గన్న తల్లి, ప్రార్థిస్తున్నా నీకు ప్రణమిల్లి. మరణాన్ని తరుణమే జయించి అజరామరమై జీవించి. కార్చగలను కడలెడు కన్నీళ్ళైనా అంగలార్చగలను అమ్మకై ఎన్నేళ్ళైనా. కళ్ళలో వత్తులేసుకొని చూసుకొన్నది, కంటికి రెప్పలా నన్ను కాచుకున్నది. కళ్ళలో వత్తులేసుకొని చూసుకున్నది, కంటికి రెప్పలా నన్ను కాచుకున్నది. అందరిలో ఒకడినని అపురూపం చేసింది, నందుడనేనని ఇంటికే యువరాజుగా చూసింది. అందరిలో ఒకడినని అపురూపం చేసింది, నందుడనేనని ఇంటికే యువరాజుగా చూసింది. రుణము తీర్చుకోలేను ఎన్నిసార్లు పుట్టినా, ఇంత ప్రేమ పొందలేను ఇంకెవరి కడుపునా. రుణము తీర్చుకోలేను ఎన్నిసార్లు పుట్టినా, ఇంత ప్రేమ పొందలేను ఇంకెవరి కడుపునా. మరలి రావే నను గన్న తల్లి, ప్రార్థిస్తున్నా నీకు ప్రణమిల్లి. మరణాన్ని తరుణమే జయించి అజరామరమై జీవించి. కార్చగలను కడలెడు కన్నీళ్ళైనా అంగలార్చగలను అమ్మకై ఎన్నేళ్ళైనా. కార్చగలను కడలెడు కన్నీళ్ళైనా అంగలార్చగలను అమ్మకై ఎన్నేళ్ళైనా. అమ్మను నాకిమ్మను కిమ్మనక ఏ దేవుడినైనా, జన్మనే ధారబోసెదా అమ్మ ప్రేగుముడి కిప్పటికిప్పుడైనా.
జన్మనే ధారబోసెదా అమ్మ ప్రేగుముడి కిప్పటికిప్పుడైనా. మరలి రావే ననుగన్న తల్లి, ప్రార్థిస్తున్నా నీకు ప్రణమిల్లి. మరణాన్ని తరుణమే జయించి అజరామరమై జీవించి. కార్చగలను కడలెడు కన్నీలైనా అంగలార్చగలను అమ్మకై ఎన్నేలైనా. ఆడింది ఆటగా నను గారాబం చేసింది, పాడిందే పాటగా వెన్ను తట్టి మురిసింది. ఆడింది ఆటగా నన్ను గారాబం చేసింది, పాడింది పాటగా వెన్ను తట్టి మురిసింది. నా కాలున ముళ్ళు దిగితే అమ్మ కంట చెలిమె ఊట, కాస్త నాకు సుస్థి చేస్తే అమ్మకు శివరాత్రేనట. నా కాలున ముళ్ళు దిగితే అమ్మ కంట చెలిమె ఊట, కాస్త నాకు సుస్థి చేస్తే అమ్మకు శివరాత్రేనట. నా సేవల విలువ ఎంత అమ్మ ఊడిగానికి, నే చూపిన శ్రద్ధ ఎంత అమ్మ ముదిమితనానికి. నా సేవల విలువ ఎంత అమ్మ ఊడిగానికి, నే చూపిన శ్రద్ధ ఎంత అమ్మ ముదిమితనానికి. మరలి రావే ననుగన్న తల్లి, ప్రార్థిస్తున్నా నీకు ప్రణమిల్లి. మరలి రావే ననుగన్న తల్లి, ప్రార్థిస్తున్నా నీకు ప్రణమిల్లి. మరణాన్ని తరుణమే జయించు, అజరామరమై జీవించు. కార్చగలను కడలెడు కన్నీళ్ళైనా, అంగలార్చగలను అమ్మకై ఎన్నేళ్ళైనా. అమ్మను నా కిమ్మను కిమ్మనక ఏ దేవుడినైనా, జన్మనే ధారబోసెదా అమ్మ ప్రేగుముడిన్కిప్పటికిప్పుడైనా. మరలి రావెనను గన్న తల్లి, ప్రార్థిస్తున్నా నీకు ప్రణమిల్లి. మరణాన్ని తరుణమే జయించి అజరామరమై జీవించి.